నమస్తే మిత్రులారా, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సమయం వేస్ట్ చేసుకుంటే తప్పకుండా మన జీవితానికి మనమే వేస్ట్ చేసుకున్నట్టు. కాబట్టి ఈరోజు మీకు ఇక్కడ డిస్ట్రిక్ట్ సెంట్రల్ లైబ్రరీ రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి బడంగ్పేటలో ఉన్నటువంటి మా లైబ్రరీని ఒక్కసారి మనము సందర్శించినప్పుడు అక్కడ చదువుతున్నటువంటి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి ఈ లైబ్రరీలో వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఎన్ని గంటలు చదువుతున్నారు, అసలు రాత్రి పన్నెండు వరకు ఏ రకంగా చదువుతూ ఉన్నారు, ఇలాంటి ఆస్పిరెంట్స్ అనేటువంటిది చూసినప్పుడు మనలో కూడా మనం ఎప్పుడైనా పోస్ట్పోన్ చేద్దాము, చదువుదాంలే అని నిర్లక్ష్యం కలిగినప్పుడు ఆ నిర్లక్ష్యంలోని లక్ష్యాన్ని వెతుక్కోవడానికి ఇలాంటి వీడియోస్ అనేటువంటిది మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ మనకు ఉదయము అందరు కూడా ఎనిమిది గంటలకు వచ్చేస్తారు. ఇక్కడ అంతా ఫ్రీ అండి. కాబట్టి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. కాబట్టి అక్కడ వచ్చి కూర్చోవడం అనేటువంటి జరుగుతుంది. చాలా సిన్సియర్గా లేడీస్కి అయితే ప్రత్యేకంగా ఒక రూమ్ ఉందండి. ఆ రూమ్లో లేడీస్ వరకు చదువుకోవచ్చు, జెంట్స్కు ప్రత్యేకంగా ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఇక్కడ ఈ స్వామీజీ ఉన్నారు కదా, ఈ స్వామీజీ అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ స్వామీజీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూస్తూ ఉంటారు. అదే రకంగా ఇక్కడ ఎంట్రన్స్ అనేటువంటిది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ ఎంట్రన్స్లో స్ట్రైట్గా మనకు సరస్వతి మాత విగ్రహం అనేటువంటిది ఉంటుంది. దానిపైన చదువుతున్నటువంటి వాళ్ళ యొక్క ఇమేజ్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఈ పక్కన రైట్ సైడ్లో మహాత్మా గాంధీజీ చదువుతున్నటువంటి ఇమేజ్ అనేటువంటిది మనకు ఒక రకంగా కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నప్పుడు ఇలాంటి ఇమేజెస్ చూస్తే తప్పకుండా మనకు కాన్సన్ట్రేషన్ అనేటువంటిది వస్తుంది. అదే రకంగా ఇక్కడ చాలా సిన్సియర్గా చాలామంది ఉన్నారండి. కాబట్టి ఒక్కసారి అక్కడ చూడడానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడైతే చాలామంది చదువుతున్నారు చాలా సిన్సియర్గా. వీళ్ళు ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు, అంటే ఇక్కడ చైర్మన్ గారికి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు ఎనిమిది గంటలకే బంద్ చేస్తారు కదా, మార్నింగ్ ఎయిట్ టు ఎయిట్ ఉండే టైమింగ్స్ అన్నట్టు. కానీ వీళ్ళు రిక్వెస్ట్ చేసినందుకు ఆ చైర్మన్ గారు కూడా పన్నెండు గంటల వరకు వాళ్ళకు ఓపెన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక గర్ల్స్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి రూమ్ అదే. కాబట్టి ఒక్కసారి చూడండి, ఇక్కడ అన్ని న్యూస్ పేపర్లు అనేటువంటిది వస్తున్నాయండి. వాటిని చదువుకుంటున్నటువంటి కరెంట్ అఫైర్స్ కావాల్సినటువంటి వాళ్ళు ఇక్కడ చదువుకోవచ్చు. అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి మనకు. పాత పేపర్లు కూడా అవైలబుల్గా ఉంటాయి మనకు. కాబట్టి ఆ స్టడీ హాల్లో పైసలు పెట్టలేనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదే రకంగా స్టడీ హాల్స్ మన ఏరియాలో లేవు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఈ బిల్డింగ్ అంటే కింది ఫ్లోర్ వరకే మీకు చూపించాను, పైన కూడా సేమ్ ఉందండి. కాబట్టి ఈ రకంగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మనము టైం వేస్ట్ చేసుకుంటే మన జీవితానికి మనమే పెద్ద క్రైమ్ చేసినట్టు. కాబట్టి ఇక్కడ చాలామంది చాలా సిన్సియర్గా ఇక్కడ గాంధీజీ ఇమేజ్తో పాటు ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క ఇమేజ్ ఉంటుంది. ఒక్కసారి ఆ ఇమేజ్ చూసినప్పుడల్లా మనకు ఒక రకమైనటువంటి ఫీలింగు, ఉత్తేజం అనేటువంటిది వస్తుంది. కాబట్టి అందరూ సైలెంట్గా ఉంటారు. ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేటువంటిది నాకు అనిపించింది. సో ఏది ఏమైనా తప్పకుండా కాబట్టి ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చదువుకోవడానికి చాలామంది వస్తూ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన లక్ష్యం అనేటువంటిది నిర్లక్ష్యం కలిగినప్పుడు గుర్తుకు రావాలి. మనం తప్పకుండా మన ఆశయం అనేటువంటిది నెరవేర్చుకోవాలంటే తప్పకుండా బలమైనటువంటి సంకల్పాలు, బలమైనటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు. అలాంటి నిర్ణయము మీ జీవితంలో కూడా తీసుకోవాలని వీళ్ళతోటి దాదాపుగా మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎనిమిది గంటలకే ఈ సీట్లన్నీ మనకు ప్యాక్ అయిపోతున్నాయంటే ఒకసారి ఆలోచించండి మిత్రమా. మనం ఎన్ని గంటలు చదువుతున్నాము కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎన్ని గంటలు చదవాలనుకుంటున్నామో కామెంట్ రూపంలో తెలియజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. Sreenu.